హాయ్ అండి, అందరు బాగున్నారా? మేమైతే చాలా అంటే చాలా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
వీడియోలో.
ఓకే అండి, welcome back to my channel me Shreshti vlogs అండి. మా ఛానల్ సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి thank you thank you so much. చూడండి, ఇక్కడ మా మా మామయ్య, మా చెల్ల వీళ్ళందరైతే మీకు అందరికైతే హాయ్ చెప్తానండి. చూస్తున్నారా, మేమైతే షాపింగ్ చేస్తున్నాము మంచిర్యాలలో.
నువ్వు నా వీడియోలు నువ్వు చూస్తానో చూడవో నాకు ఎట్లా తెలుస్తుంది?
మేమైతే షాపింగ్ చేయడానికి వచ్చినామండి. ఏం షాపింగ్ అనేది అయితే నేను ముందు ముందు చెప్తాను. చూడండి, మా చెల్ల అయితే నా వీడియోస్ చూడట్లేదు అని అక్కడ జస్ట్ మేము అట్లా మాట్లాడుకుంటూ నవ్వుకుంటున్నాము. ఆ వీడియోస్ అయితే ఏం చూడట్లేదు అక్క అని చెప్తాంది.
అట్లయితే మరి మేము చూసి నువ్వు అట్లుంటది నీకు అసలు.
ఫోన్ వాళ్ళ బాబు దగ్గర ఉందని జస్ట్ మేము అట్లా మాట్లాడుకుంటున్నాము. ఓకే అండి, మేమైతే షాపింగ్కి వచ్చాము మంచిర్యాలకి. ఏంటి అకేషన్ అని అంటే చెప్తాను. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియోని అయితే స్కిప్ చేయకండి. ఈ వీడియోకి ఒక లైక్ అనేది ఇవ్వండి. ఈరోజు అయితే మొత్తం షాపింగ్దే ఉంటుంది వీడియో మొత్తం అయితే. చూడండి, చాలా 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 వెరైటీస్ చూస్తున్నాం మేమైతే సారీస్ అయితే. కానీ పట్టు చీరలు చూస్తున్నాం ఇక్కడ మేమైతే. ఫస్ట్ అయితే పట్టు చీరల ప్రాసెస్ అయిన తర్వాత ఇంకా మిగతా సారీస్ ప్రాసెస్ చూద్దాం అన్నట్టుగా ఫస్ట్ అయితే మేము పట్టు సారీస్ చూస్తున్నాము. చాలా అంటే చాలా కలర్ఫుల్గా చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. కానీ అక్కడ అంటే చాలా మంది ఉన్నాం కదా, సెలక్షన్ అనేది ఇంకా సెట్ అవ్వట్లేదు, చాలా టైం పట్టింది. అంతే కదండి, ఆడవాళ్ళకు చీరలు అంటే పిచ్చి కదా, అది చెప్పనవసరం లేదు. చూడండి ఎన్ని వెరైటీ వెరైటీ సారీస్ అంటే. ఇది మేమైతే పెద్ద షాపింగ్ మాల్కి వెళ్ళామండి, చెన్నై షాపింగ్ మాల్కి మన మంచిర్యాలలో. అయితే సారీ సెలక్షన్స్ అయితే కోసం అని చాలా టైం పట్టింది. ఒక్క షాప్ అని కాదండి, మేము ఒక ఐదారు షాప్స్ తిరిగాము. చెన్నై షాపింగ్ మాల్, వెంకటేశ్వర వైభవం, ఇంకా ఇంకా వేరే వేరే షాప్స్ ఉంటాయి కదా, అట్లా చాలా తిరిగినామండి. చాలా వెరైటీస్ మేము చూస్తున్న దగ్గరల్లా. చూడండి, ఇప్పుడు ఇదైతే మేమైతే గోదాంలోకి వెళ్ళినాం డైరెక్ట్. అంటే మామూలుగా ఇట్లా చూపించే దగ్గర హాల్లో కాకుండా డైరెక్ట్ మమ్మల్ని గోదాంలోకి తీసుకెళ్ళిండ్రు. మేము ఒక ఒక ముప్పై చీరలు అనుకొని అట్లా మేమైతే వెళ్ళినాము తీసుకోవడానికని. మా చిన్న మామయ్య కొంటాండు. ఇవైతే సారీస్ అయితే మీకు ఇంతకుముందు హాయ్ చెప్పిండు కదా వీడియో స్టార్టింగ్లో, అయినా మా చిన్న మామయ్య మా అమ్మ వాళ్ళ చిన్న తమ్ముడు ఆయన అయితే కొంటాండు సారీస్. అందుకోసమని మమ్మల్ని రమ్మంటే నేను, మా చెల్ల, ఇంకా అత్తమ్మ, వాళ్ళ పాప, ఇట్లా వాళ్ళకి తెలిసిన వాళ్ళు ఇంకా అట్లా వెళ్ళినామండి. అక్కడ చూపిస్తుండ్రు రేటు కోసం కొంచెం డిస్కషన్ జరుగుతుంది. మాకు సారీస్ నచ్చినాయి, కానీ అక్కడ రేటు దగ్గర మళ్ళీ కొంచెం డిస్కషన్ జరుగుతుంది. కొన్ని వెరైటీ వెరైటీ మోడల్స్ చూసినాం. ఓకే, అవి నచ్చినాయి. కానీ మామయ్య మా అందరికీ తీసుకుంటాడు సారీస్, కానీ తీసుకుంటాడు రేట్ ఎంతైనా ఓకే అంటాడు. కానీ పెట్టడానికి మేమే కొంచెం ఆలోచి ఆలోచిస్తున్నాము. ఎందుకంటే ఇంతమందికి కొనడం కదా, ఎక్కువ ఖర్చు పెట్టియద్దని మేము అనుకుంటున్నాం. కానీ మామయ్య అయితే మీకు ఏది నచ్చింది అది తీసుకోండి అని మమ్మల్ని పిలిచిండు. ఇంకా మా అందరికీ అన్నట్టు అమ్మ వాళ్ళకు, మా అత్తమ్మ వాళ్ళకి, ఇంకా మాకు అక్క చెల్లెళ్ళకు, వాళ్ళ అన్న బిడ్డలు అట్లుంటారు కదా, మొత్తం మందికి మా ఫ్యామిలీలో ఉన్న అందరికీ కొనడానికి కానీ పిలిచిండు. అందుకోసమని మేము కూడా మా మామయ్య మమ్మల్ని అంతగా అభిమానించి, అంటే మమ్మల్ని మాకు కొనాలనుకున్నప్పుడు తన ఇష్టం నడవాలని మేము, లేదు మీకు ఇష్టమైన తీసుకోమని మామయ్య. కానీ అలా కాకుండా మామయ్యకి ఎక్కువ బడ్జెట్ పడకుండా మేము ఆలోచించి మేము కొంచెం తక్కువ రేట్లో తీసుకుందాం అన్నట్టుగా మేము అట్లా చాలా అంటే చాలా షాప్స్ చూస్తున్నాం.
వీడియోనా? నీకేం ఇబ్బంది లేదు వీడియో కానీ ఒకటి వేసేసుకోరాదత్తమ్మ.
ఈ సారీస్ మాకు చాలా నచ్చినాయి, కానీ రేటు దగ్గర కొంచెం
చీర ఒకసారి ఓపెన్ చేయి. చీర ఓపెన్ చేయి, ఎలా
ఇంకా తీసుకోలేకపోయినాము. రేట్లు అయితే కొంచెం ఎక్కువ ఉన్నాయి. అందుకోసమని అన్ని సారీస్ అంటే ఇంకా మామయ్యకి చాలా ఖర్చు అవుతుంది కదా అద్దు అన్నట్టుగా మేము ఆలోచించినాం. అందుకే ఈ సారీస్ నచ్చినాయి కానీ ఇవైతే తీసుకోలేదు ఫ్రెండ్స్.
మొత్తం రెడ్డా?
కానీ ఖచ్చితంగా ఈ సారీలో నుంచి ఒకటైతే కొనుక్కోవాలని నాకైతే ఉంది.
ఆహా, వేస్టే.
ఇవి చాలా బాగున్నాయి, మా అందరికీ నచ్చినాయి. కానీ కొంచెం రేటు దగ్గర ఇంకా మేము ఒప్పుకోలేము, తీసుకోమన్నాడు మామయ్య కానీ మేము ఒప్పుకోలేము. చాలా షాప్స్ తిరిగామండి నిజంగా, చాలా అంటే చాలా వెరైటీ వెరైటీస్ అంటే వెరైటీస్ ఒక్కొక్క షాప్లో ఉన్నాయి, ఇంకొక ఒక్కొక్క షాప్లో అట్లా దొరకట్లేదు, అంత బాగున్నాయి. చూడండి, నేను ఇదంతా చెప్తున్నా కానీ అకేషన్ ఏంటనే చెప్తలేను కదా. ఇక్కడ మా మామయ్య అయితే బిల్ చేస్తున్నాడు, ఇక్కడ మేము అందరం చూస్తున్నాము. మా మామయ్య వాళ్ళది ట్వంటీ ఫిఫ్త్ anniversary అది జరుపుకుంటారు గ్రాండ్గా, కాబట్టి ఇంకా మా అందరికీ బట్టలు కొందామని మామయ్యనైతే మమ్మల్ని పిలిచిండు. మేము అందుకోసమనే వెళ్ళినామండి. మేము చిన్నప్పటి నుంచి కూడా మా మామయ్య మమ్మల్ని మంచిగా చూసుకునేటోడు. ఇంకా ఆయన మా తాతయ్యలాగా, మా అయ్యలాగా, మా అయ్య అయిన చనిపోయిండు కానీ ఇంకా మా మామయ్యనైతే మమ్మల్ని అయితే ఇంకా ప్రతిదానికి మేము ఎప్పుడైనా వెళ్ళినప్పుడు, మేము చిన్నగా ఉన్నప్పుడు, మాకు మ్యారేజెస్ అయిన తర్వాత కూడా ప్రతి దీపావళికి అట్లా మమ్మల్ని పిలిచేటోడు. మా అందరికీ బట్టలు పెట్టేటోడు, అక్క చెల్లెలకు, అక్క చెల్లెల పిల్లలకు, ఎంతమందికి పెళ్ళిళ్ళు అయితే అంతమందికి బట్టలు పెట్టేటోడు. చాలా బాగా చూసుకుంటాడు మామయ్య. కానీ ఇప్పుడు ఇంకా ఈ రోజులలో ఖర్చులు ఎక్కువ కదా, అందుకోసమని ఇంకా కొంచెం అట్లా ఉంది, పిల్లల చదువు అవన్నీ కదా. ఓకే అండి, మా షాపింగ్ అయితే అయిపోయింది చూడండి. అట్లా ఈ మధ్యలో చాలా సంవత్సరాలు అవుతుంది అసలు, కానీ ఇంకా ఈ సంవత్సరం ట్వంటీ ఫిఫ్త్ anniversary ఉంది కాబట్టి ఇంకా తీసుకుంటాను. చూడండి, మేము మనిషికి రెండు మా చేతులలో లగేజెస్, ఫైవ్ మెంబర్స్ ఉంటే ఫైవ్ మెంబర్స్ అట్లా అన్నీ తీసుకున్నాడు. లాస్ట్కి అయితే మాకైతే వైభవం షాపింగ్ మాల్లోనైతే మా షాపింగ్ అంతా కంప్లీట్ అయిపోయిందండి. చూడండి, చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది. మా మామయ్య మమ్మల్ని అంతా అంటే ఇష్టపడతాడు. ఈ రోజులలో ఇలాంటి వాళ్ళు చాలా అరుదుగా ఉంటారు కదా, అందుకోసమే మేము కూడా మా మామయ్యని ఎక్కువ ఇబ్బంది పెట్టకుండా మా కొంచెం మాకు ఓకే, మా మామయ్యకు ఓకే అన్న సాటిస్ఫాక్షన్లో మేమైతే తీసుకున్నామండి. కానీ ప్రేమ కొద్దీ అసలు ఏమి ఇచ్చినా కూడా అది చా అది అది అంటే చాలా తృప్తిగా ఉంటుంది కదా. చూడండి, ఇన్ని బాక్సులల్లో మా అత్తమ్మ ఏమో, మా చిన్న మామయ్య వాళ్ళ వైఫ్, వీళ్ళది anniversary. చూడండి, ఇన్ని బాక్సులు అయితే ఇన్ని తీసుకున్నారు. ఈ రోజులలో ఈ ఉన్న ఖర్చులను బట్టి అంటే ఇప్పుడు వాళ్ళు ఫంక్షన్ కూడా గ్రాండ్గా చేస్తారు, దీంట్లో ఈ ఖర్చు ఎందుకని మేము అన్నాం కానీ అసలు వినలేదు. ఇంకా నాకు తీసుకోవాలనిపించింది అని నేను తీసుకుంటున్నా అని మమ్మల్ని పిలిచిండు కాబట్టి ఇంకా మా మామయ్యకు ఓకే అన్నట్టుగా మేము చూసామండి. ఓకేనా మరి, thank you అండి.